హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఒక్కసారిగా గాలివానతో కూడిన భారీ వర్షం పెను దుమారం లేపింది. అనుకోకుండా పడ్డ భారీ వర్షం, పెనుగాలులతో కార్యాలయాల నుంచి ఇళ్లకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వాహనదారులు బెంబేలెత్తిపోయారు. రోడ్లపై రెండు అడుగుల మేర నిలిచిన వరదతో తిప్పలు తప్పలేదు. భాగ్యనగరంలో భారీగా పడ్డ వర్షానికి రోడ్లపై వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. దిల్సుఖ్ నగర్, మలక్పేట, కోటి, చంద్రాయనగుట్ట, అమీర్పేట, ఖైరతాబాద్ చౌరస్తాలు జలమయంగా మారాయి. ఎక్కడ చూసినా నిలిచిపోయిన వాననీటితో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఇక సికింద్రాబాద్ మొత్తం జడివానకు తడిసి ముద్దయింది. Begumpet, Ranigunj, Paradise, Patny, Marredpally, Sitaphal Mandi, Monda market, regimental Bazar, Boinpally, Uppal, Tarnaka, Erragadda, Bharat Nagar, Kukatpally, Miyapur, Lingampalli చిగురుటాకులా వణికిపోయింది. మరో గంటపాటు భారీ వర్షంతో కూడిన ఈదురుగాలులు ఉన్న హెచ్చరికల దృష్ట్యా వాహనదారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. భారీ హోర్డింగులు బస్టాపుల వద్ద నిలుచోవద్దని హెచ్చరించారు. నగరంలోని ప్రధాన కూడళ్లలో వర్షపు నీరు చేరకుండా చర్యలు చేపట్టాలని బల్దియా ఉన్నతాధికారులు క్షేత్రస్థాయి సిబ్బందికి సూచించారు. ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా చూసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులు ట్రాఫిక్ విధుల్లో ఉన్న వారికి ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన చోట అత్యవసర బృందాలను యంత్రాంగం రంగంలోకి దించింది.
पूरा बंद कर दिया भाई, स्टेप बंद कर दिया।
హైదరాబాద్ తెలుగుతల్లి ఫ్లైఓవర్ వద్ద భారీ ఈదురుగాలులకు రోడ్డుపై భారీ చెట్టు కూలింది. ట్యాంక్ బండ్ నుంచి లోయర్ ట్యాంక్ బండ్ వెళ్లే రోడ్డుపై భారీ వృక్షం అడ్డంగా పడడంతో వాహనాలు భారీగా నిలిచిపోయాయి. అటుగా వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కార్యాలయాల నుంచి ఇళ్లకు వెళ్లే వారి అవస్థలు వర్ణనాతీతంగా మారింది. తక్షణం రంగంలోకి దిగిన సహాయక బృందాలు చెట్టును తొలగించి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. ప్రచండ గాలులతో కూడిన జడివానకు హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచింది. అస్మాన్గఢ్ విద్యుత్ డివిజన్ పరిధిలో అరవై ఏడు ఫీడర్లు ట్రిప్ అయ్యాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్ధరణ కోసం సిబ్బంది రంగంలోకి దిగారు. చాలా ప్రదేశాల్లో చీకట్లు అలముకున్నాయి. వర్షానికి తోడు కరెంటు వెలుగులు లేకపోవడంతో చాలా కాలనీల్లో ప్రజలు నిషిదిలో మగ్గిపోతున్నారు. వీలైనంత త్వరగా విద్యుత్ పునరుద్ధరించాలని ప్రజలు వేడుకుంటున్నారు.
హైదరాబాద్లో భారీ వర్షాలు, సహాయక చర్యలపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహించారు. జీహెచ్ఎంసీ అధికారులను అప్రమత్తం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ కూలిన చెట్లను వెంటనే తొలగించాలని డీఆర్ఎఫ్ సిబ్బందికి ఆదేశించారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని నిర్దేశించిన మంత్రి రోడ్లపై నీరు నిలిస్తే వెంటనే తొలగించాలన్నారు. మరోసారి భారీ వర్షం పడనుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని, ఈదురుగాలులు వస్తున్నందున ప్రమాదాల బారిన పడొద్దన్నారు. ఇక నెక్లెస్ రోడ్డు వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షం నమోదు కావడం జరిగింది. ఈ ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ పలు చోట్ల కూడా భారీ వర్షం కురచడంతో కూడా రోడ్లపై కూడా నీళ్లు నిలిచడంతో కూడా సాయంత్రం సమయం కావడంతో కూడా వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులకైతే గురవుతున్నారు. ప్రస్తుతం మనం నక్లెస్ రోడ్ వద్ద ఉన్నాము. నక్లెస్ రోడ్ ఇందిరాగాంధీ స్టాచ్యూ వద్ద ఉన్నాము. ఇక్కడ నీరు నిలిచిపోవడంతో కూడా అయితే వాహనదారులు భారీగా ట్రాఫిక్ ఇబ్బంది అయితే గురవుతున్నారు. అయితే ఇక్కడ నిల్చున్న నీరును తొలగించేందుకు జిహెచ్ఎంసీ తర్వాత ట్రాఫిక్ సిబ్బంది ప్రయత్నించినప్పటికీ నీరుగా నీరు భారీగా ఉండడంతో కూడా నీరు నెమ్మదిగా వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే సాయంత్రం సమయంలో ఆఫీస్ నుంచి ఇంట్లోకి వెళ్ళే రహదారులు వాహనదారులు అయితే ఎవరైతే ఉన్నారో వారు భారీగా ట్రాఫిక్లో చిక్కుని తర్వాత ఇబ్బందులకు అయితే గురవుతున్నారు. ప్రస్తుతం మనం నక్లెస్ రోడ్ వద్ద చూడొచ్చు. అసలు ఇక్కడ నీరు నిల్చడంతో కూడా కేవలం ఒకవైపు మాత్రమే వెళ్తుండడంతో కూడా ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి కూడా ఆ పోలీసులు అయితే చెప్తున్నారు. ఎక్కడైతే నీరు ఉందో ఆ నీరు మొత్తం తొలగించేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. నీరు మరి కాసేపట్లో కూడా ఇక్కడ ఉన్న నీరు అయితే పూర్తిగా తొలగిపోయి తర్వాత వాహనదారులకైతే ఈ రోడ్డు అందుబాటులో ఉంటుందని చెప్తున్నారు. అయితే నగరంలో ఇదే విధంగా పలు జంక్షన్ల వద్ద కూడా ట్రాఫిక్ జామ్ కావడం తర్వాత నెమ్మదిగా ట్రాఫిక్ అయితే కొనసాగుతుంది. శుక్రవారం ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా కూడా సెలవు ఉండడం తర్వాత కొంతవరకు వాహనదారులు అయితే రోడ్లపైకి రాలేదు. కానీ ఎవరైతే ప్రైవేటుకు సంబంధించి కూడా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు అధిక మొత్తంలో కూడా ఒకేసారి బయటికి రావడం తర్వాత ఇదంతా ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి వర్షం వర్షం పడిందంటే చాలు నగరంలో పలు చోట్ల కూడా ఇదే విధంగా నీరు రోడ్లపై నీరు నిలిచడంతో కూడా ఇబ్బందులు అయితే గురవుతున్న పరిస్థితి అయితే ప్రతిసారి కూడా చూస్తున్నాం. కానీ ఈ ఈసారి ఎండాకాలంలో కూడా భారీగా వర్షం నమోదు కావడం కూడా ఇది ఇది మూడోసారి అని కూడా చెప్పవచ్చు. ఇప్పటికే వర్షాలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ అధికారులు అప్రమత్తం చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర ప్రాంతాల వరకు కూడా భారీగా పలు ప్రాంతాల్లో కూడా వర్షా వర్షపాతం నమోదవుతుందని చెప్పి కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఈ ఈ వర్షాల నేపథ్యంలో కూడా జిల్లా మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాహనదారులకు కానీ తర్వాత ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి అధికారులను అయితే ఆదేశం చేయడం జరిగింది. వెంటనే ఎమర్జెన్సీ టీం కానీ తర్వాత జిహెచ్ఎంసీ అధిక జిహెచ్ఎంసీ సిబ్బంది తర్వాత హైడ్రా సంబంధించిన సిబ్బంది కూడా విధుల్లోకి వెళ్ళి తర్వాత వాహనదారులు కానీ తర్వాత ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు నిల్చడం జరిగిందో వాటిని వెంటనే తొలగించాలని కూడా చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఆ ఖైరతాబాద్ నుంచి సెక్రటరియట్ వైపు వచ్చే ఈ రహదారి ఏదైతే ఉందో భారీగా ట్రాఫిక్ జామ్ కావడం జరిగింది. ఇదంతా కూడా ఇదంతా కూడా ఇటు పంజాగుట్ట, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ నుంచి కూడా వచ్చే వాహనదారుల సంఖ్య అత్యధిక ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ప్రతినిత్యం కూడా వేల వేల సంబంధించి కూడా వెహికల్స్ ఈ ఈ వైపు వెళ్తుంటాయి. అయితే IT IT cadre నుంచి వచ్చే వాహనాలు కూడా ఇదే వైపు ఉంటున్నాయి. ఇటు IT క్యాడర్లో కూడా భారీగా ఈదురుగాలులతో కూడా వర్షం నమోదు కావడంతో కూడా అక్కడ కూడా భారీగా ట్రాఫిక్ జామ్ కావడం జరిగింది. అయితే రా ఇటు గచ్చిబౌలిలోని ఐకా అండర్ పాస్ వద్ద ఎక్కడైతే ఉందో అక్కడ పూర్తిగా వాహనాలు నిలిచిపోవడంతో కూడా కొంతవరకు అయితే వాహనదారులు అయితే ఇబ్బందులు అయితే గురవుతున్నారు. మరి కాసేపట్లో కూడా వర్షాలు వస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఇంటికి వెళ్ళాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే వాహనదారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే అధికారులు సూచించిన మేరకు కొన్ని ప్రాంతాల్లో కూడా భారీగా వర్షపాతం అయితే నమోదు కావడం జరిగింది. హైదరాబాద్ నగరంలో ఒకసారి చూసుకున్నట్లయితే బషీర్బాగ్, తర్వాత నాంపల్లి, కోటి, అబీడ్స్, పంజాగుట్ట, ఖైరతాబాద్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ఈ ప్రాంతాల్లో కూడా అత్యధికంగా నమోదు కావడం జరిగింది. ఈదురుగాలులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలు అయితే రావడంతో కూడా కొన్ని చోట్ల భారీగా చెట్లు కూడా నేలమట్ట కావడం జరిగింది. మరికొన్ని చోట్ల అయితే విద్యుత్ స్తంభాలు నేల విరగడంతో కూడా కొంతవరకు విద్యుత్ అంతరాయం ఏర్పడడం జరిగింది. వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి కూడా అధికారులను ఇప్పటికే ప్రభుత్వ మంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఘటనా స్థలానికి వెళ్ళి తర్వాత కొన్ని చోట్ల ఎక్కడెక్కడ భారీ చెట్లు నేలమట్ట కావడం జరిగిందో వాటిని తొలగించి అక్కడ వారికి స్థానికంగా ఉన్న వారికి అయితే ఇబ్బందులు అయితే లేకుండా అయితే ప్రస్తుతం యంత్రాంగం అయితే ప్రస్తుతం అయితే పనిచేస్తుందని చెప్పవచ్చు. ఇదే విధంగా దాదాపు మరో గంట పాటు కూడా ట్రాఫిక్ జామ్ ఇదే విధంగా ఉండవచ్చు అని చెప్పి కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. మరి కాసేపట్లో వచ్చే వర్షానికి సంబంధించి కూడా అప్రమత్తంగా ఉండి తర్వాత అధికారులు కూడా ఆ ఘటనస్థల ఎక్కడైతే నీరు నిల్చడం జరుగుతుందో ఆ నీళ్లను పూర్తిగా తొలగించి తర్వాత వాహనదారులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూడాలని చెప్పి కూడా అధికారులు అయితే అధికారులను అయితే మంత్రి అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. Vote studio.